Pawan కళ్యాణ్ తాజాగా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు. ఇక రాజీ పడే ప్రసక్తే లేదు, ఎవరినైనా ఊరుకునేదే లేదు, తప్పు చేస్తే వదిలిపెట్టేదే లేదు అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు అటవీ శాఖ మంత్రి హోదాలో డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్. ఎవరైనా అక్రమాలకు పాల్పడితే అసలు సహించేది లేదు అంటూ స్పష్టం చేశారు. దీనికి కారణం ఏంటంటే అటవీ భూములను ఆక్రమించుకోవాలని చూస్తే చాలా సీరియస్గా యాక్షన్ ఉంటుంది అంటూ హెచ్చరించారు. అటవీ శాఖను ఆదాయ శాఖగా మార్చాలి అంటూ అధికారులకు సూచించారు. జాతీయ సంపద అంతా అడవుల్లోనే ఉంది అన్నారు. అడవులను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని గుర్తు చేశారు. ఈ విషయంలో ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుందని చెప్పుకొచ్చారు. కృష్ణా జిల్లా కొండపావులూరులో జరిగిన రాష్ట్ర స్థాయి అటవీ అధికారుల వర్క్షాప్లో ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. అటవీ భూములు కాపాడే విషయంలో రాజకీయాలకు అసలు తావు లేదు అన్నారు. అదే సమయంలో రాజీ పడేది కూడా ఉండదన్నారు. అడవుల పరిరక్షణ కూటమి ప్రభుత్వం ప్రధాన లక్ష్యమని దానిని అధికారులు గుర్తుపెట్టుకోవాలని కోరారు. అడవులు అంటే కబ్జాలు అన్న మాట వినిపించరాదు అన్నారు. ప్రతి అంగుళము అమూల్యమని చెప్పిన Pawan అటవీ భూములను కాపాడే విషయంలో అధికారులు పగడ్బందీ వ్యూహంతో ముందుకు సాగాలని కోరారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ ప్రభుత్వం మీద కూడా కీలక విమర్శలైతే చేశారు. ఏది ఏమైనా అటవీ భూముల ఆక్రమణ గనక జరిగితే చూస్తూ ఊరుకోము అనే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు Pawan కళ్యాణ్.